తెలుగు ప్రేక్షకులకు మెగా కోడలు, mega power star Ram Charan సతీమణి అయిన ఉపాసన గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. ఉపాసన ఒకవైపు మెగా కోడలిగా బాధ్యతలను చేపడుతూనే మరొకవైపు అపోలో హాస్పిటల్కి మేనేజర్గా కూడా బాధ్యతలు నిర్వహిస్తుంది. అంతేకాకుండా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన అభిమానులకు ఆరోగ్యానికి సంబంధించిన సలహాలు ఇస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు సామాజిక సేవ కూడా కార్యక్రమాలు కూడా పాల్గొంటుంది ఈమె. ఇకపోతే ఉపాసన ప్రెగ్నెంట్ అన్న విషయం అందరికీ తెలిసిందే. దీంతో ఆ విలువైన సమయాన్ని భర్తతో గడుపుతూ సమయానికి ఎంచక్కా ఆహ్వానిస్తుంది. కాగా ఉపాసన ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఆమె ప్రెగ్నెంట్ విషయం గురించి, డెలివరీ విషయం గురించి వార్తలు సోషల్ మీడియాలో వస్తూనే ఉన్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. అదేంటంటే ఉపాసన డెలివరీ ఇండియాలోనే కాదంట, విదేశాల్లో అంటూ కొన్ని వార్తలు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అదే విషయంపై వార్తపై స్పందించిన ఉపాసన తాను ఇండియాలోనే బిడ్డకు జన్మనివ్వబోతున్నట్లు చెప్పేసింది. కాగా Ram Charan good morning America ప్రోగ్రాంలో మెడికల్ కాన్ఫరెన్స్లో గైనకాలజిస్ట్ జెనిఫర్ ఆప్టన్తో కలిసి పర్సనల్ విషయాలు చర్చించి ఈ విషయం తెలిసిందే. ఉపాసన కొద్ది రోజులు అమెరికాలో ఉంటుందని, ఆమెకు మీరు కొన్ని జాగ్రత్తలు ఉపాసనకు చెప్పాలని ఇంకా చెర్రీ చెప్పుకుంటూ వచ్చారట. అంతేకాని ఇంకా డెలివరీ మాత్రం మన భారతదేశంలోనే అవుతుంది అంటే బిడ్డకి జన్మనివ్వబోతారు మన దేశంలోనే అంటూ ఆ వార్తపై క్లారిటీ ఇచ్చేసుకుంటూ వచ్చింది ఉపాసన.